ఇది మొగిలి పువ్వు. ఇది చాలా అందంగా ఉంటది. ఇది ఇదే కాలంలో వస్తుంది. ఇది వెనకటి సంది ఎన్నో సామెతలు ఉన్నాయి. కానీ వెనకటి సంది ప్రాచీన కాలంలో దీన్ని ఎన్నో వాటి కొరకు వాడుకున్నది. వాటికి ఆయుర్వేదాలు వాడేది, హోలీ కొరకు వాడేది, హోలీ రంగు రంగులు దీంతో. కానీ దీని ద్వారా రైతులు వెనకట వానలు ఎప్పుడు పడతాయి, ఎట్లా పడతాయి, ఎంత పడతాయి అది కూడా వాళ్ళు ప్రెడిక్ట్ చేసేది వెనకట. అదేంటంటే ఇట్లాంటి ఇవి మొగిలి పూలు ఇత్తుల ఇత్తున్నాం అనమాట. ఇది పెద్ద బీర్నిస్తూ ఉంటది. అయితే ఇట్లా రండి. అయితే ఇవన్నీ ఇత్తున్నాము, వినబడుతుందా? ఇదంతా మొగిలి పువ్వు ఇత్తనాము. అయితే ఇత్తనంలా ఇది దీని పెద్ద బీర్నిస్తూ ఉంది. ఇందులో అన్నిట్లో ఇత్తనాలు ఉంటాయి. కానీ పీస్ అన్నా బఠాన్ అన్నా బిజినెస్ అన్నా ప్రతి దాంట్లో ఒక ఇత్తనం ఉంటుంది. దీంట్లో ఏంటంటే సాధారణంగా దీంట్లో ఒకటో రెండే ఇట్లా ఉంటాయి, తక్కిన ఖాళీ ఉంటాయి. అయితే ఇది ఇత్తనము మొదట్లుంటే దబ్బున వాన పడుతుంది, లాస్ట్కుంటే వానలు లేట్కి వస్తాయి, మధ్యలో ఉంటే వానలు కరెక్ట్ టైం మీద వస్తాయి అంటారు. అయితే దీని ప్రకారంగా నేను కరెక్టే అనుకుంటున్నాను, ఆర్డర్ కూడా కరెక్ట్ అనుకుంటున్నాను. అయితే ఇందులో ఒక తీసాం, ఇది కొత్తది, ఇంకా ఇత్తనం మొత్తం ఫామ్ కాలేదు. ఫామ్ అయిన ఇత్తనాలు ఏవి ఇక్కడ ఉన్నాయా? ఇగో ఇది ఉందనుకోండి, ఇది తీస్తా. అయితే ఇది ఒకవేళ కింది భాగం ఉంటే వాన లేట్ వచ్చినట్టు, మధ్యలో ఉంటే టైం మీద వచ్చినట్టు, మీద ఉంటే ఇది. అయితే ఇది ఇత్తనం ఇంకా లేతగా ఉన్నది, ఇది ఇప్పి చూస్తాము. ఇది వానలు ఎప్పుడు పడతాయో ప్రెడిక్ట్ చేస్తారు అనమాట. ఎందుకంటే ఇట్లనే చెప్పేది పెద్దలు, వానలు తొందరగా వస్తాయా లేట్ వస్తాయా. అయితే అప్పుడు ఎందుకంటే వెదర్ టెక్నిక్, శాటిలైట్ ఇవన్నీ లేకుండే అప్పుడు పెద్దలు ఇట్లనే చూసేది. చూద్దాం ఇట్లా మేడుంది.
అగో వెళ్ళింది. అయ్యో, ఇత్తనం కింద పడ్డది.
ఇదేనా?
ఇత్తనం ఇక్కడ ఉండే, మళ్ళీ చూద్దాము. అయితే ఇక్కడ ఉన్నది ఇత్తనం అంటే వానలు లేటుగా పడతాయి అన్నట్టు ఈసారి. ఇంకోటి చూద్దాము, ఇంకెక్కడ ఉన్నాయా? అన్నిటికీ ఇత్తనం ఇంకా ఫార్మేషన్ కాలేదు. నన్ను ఇత్తనం ఫామ్ అయినది. ఇగో ఇది చూద్దాం కదా, ఇది చూద్దాము ఇత్తనం ఫార్మేషన్ ఎక్కడైందని. దగ్గర చూడండి, ఇగో ఇత్తనం ఈడున్నది, కొనాకున్నది. అంటే ఈసారి వానలు, ఇగో ఇత్తనం ఇది. ఈసారి వానలు ఈ లాస్ట్కి ఒక్కటే ఇత్తనం ఉన్నది, ఈ లాస్ట్కు ఇది కాడ. అయితే ఈసారి వానలు కొంచెం లేటుగా వస్తాయి అన్నట్టు. ఇది వెనకట దీని కొరకు వాడేది. ఇదిగో.